Hi hello friends, welcome back to Nisanth twenty twenty one vlogs. మీరు కనుక మన ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఈ ఇయర్కి ఇదే లాస్ట్ వీడియో అనమాట. ఎందుకంటే ఈరోజు థర్టీ ఫస్ట్. లేచిన వెంటనే నేనైతే ముందే గార్డెన్లోకి వచ్చేసాను ఫ్రెండ్స్. పువ్వులు ఎంతవరకు వచ్చాయి ఏంటి అనేది చాలా బాగా అయితే ఉన్నాయి. రేపటికైతే ఇంకా ఎక్కువగా ఉంటాయి. రోజ్ ఫ్లవర్ వీడిందని చెప్పాను కదా, దాన్ని అలాగే చెట్టుకైతే వదిలేసాను. ఎందుకంటే చెట్టుకి ఫస్ట్ది కదా బాగుంటుందని చెప్పేసి. కొత్తగా మన గార్డెన్లో కొత్త పువ్వులు కూడా ఉన్నాయి చాలా వరకు. ఇక్కడ మా అమ్మగారు అయితే కట్టెలపై ముట్టించారు ఫ్రెండ్స్. చల్లగా ఉంది కూల్గా అని చెప్పేసి అందరూ వేడి నీళ్ళు స్నానం చేస్తారని చెప్పేసి కట్టెలపై అయితే ముట్టించారు. మాకు చెప్పాను కదా మేకలు ఉన్నాయని చెప్పేసి, అక్కడైతే మా అమ్మగారు మార్నింగ్ అయితే క్లీనింగ్ అయితే చేస్తున్నారు. ఇక్కడ యాజ్ యూజువల్ ఎప్పటిలాగా మా బొడ్డోడు ఎప్పుడు చారు చారు అంటున్నాడు అని చెప్పేసి చారు అయితే ప్రిపేర్ చేసాను. ఇక్కడ వాము చారు అయితే ప్రిపేర్ చేశాను. ఇక్కడ మా అక్కల పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళకని చెప్పేసి కాలీఫ్లవర్ అయితే వండుతున్నాను. వాళ్ళకి అస్సలు ఇష్టపడదు కాలీఫ్లవర్, తినరు కూడా. ఏం చేస్తాం, అయినా అదే ఉందని చెప్పేసి అదే పెట్టేశాను, వండేస్తున్నాను. ఇక్కడ నైట్ ఎవరికో బర్త్డే అయినట్టు ఉంది. మా కేక్ ఇస్తే మా అమ్మగారు ఫ్రిడ్జ్లో పెట్టారు. లేచిన వెంటనే ఈడే లేచాడు ముందు అని చెప్పేసి వీడికే ఇచ్చేసింది మొత్తం కూడా. వీడైతే తింటున్నాడు అనమాట. ఎలా ఉంది ఎలా ఉంది అంటే బాగుంది బాగుంది అంటారు. టేస్ట్ బాగుంటుంది కదా. ఎప్పుడు కేక్ ఇవ్వడం భయం అనమాట. ఇంకొకరు ఎవరైనా లేచారా వీళ్ళిద్దరు కొట్టుకుంటారు, ఇంకా అదే చాలు. తమ్ముడికి దాయు అంటే లేదు అని అంటున్నాడు అనమాట. ఇక్కడ ఆఫ్టర్నూన్ ఏమొచ్చి ఉదయం వండిన కర్రీ అయితే మా బాక్సుల్లో కట్టేయడం వల్ల ఆఫ్టర్నూన్ అయితే లేదు అని చెప్పేసి మళ్ళీ లంచ్ అయితే వండాను. కర్రీ రైస్ అయితే ఉంది కానీ కర్రీ వండాను అనమాట. ఇక్కడ చిక్కుడుకాయ అయితే వండాను. నాకు చిక్కుడుకాయ అయితే చాలా ఇష్టం. అప్పటికే మా పిల్లలకైతే తినిపించేసి వాళ్ళైతే పడుకున్నాను. గంట గంటన్నర అయితే పడుకుంటారు. ఈరోజు అయితే పవర్ లేదనమాట. ఎప్పుడు లేచేస్తారు ఏంటన్నది కాస్త చెప్పలేము. ఏంటో అసలు పవర్ కట్ అయ్యేది కాదు ఈ మధ్యన, తీసేస్తున్నారు చాలా ఎక్కువ టైమే, త్రీ ఫోర్ అవర్స్ అయినా తీసేస్తున్నారు. పిల్లలు కదా, దోమలు అవి కూడా ఎక్కువగా ఉంటున్నాయి చలికాలం కావడం వల్ల. నేనైతే వాళ్ళ దగ్గర అలాగ ఉంటానన్నమాట. ఎక్కడ లేసేస్తారు ఎప్పుడు అని చెప్పేసి, అలా దోమలు కుట్టేస్తాయి అని చెప్పేసి ఏదో లంచ్ అయితే ప్రిపేర్ చేసుకొని ఏదో తినేసాను. ఇక్కడ నైట్ అయితే మా నాన్నగారు వచ్చి కలర్స్ అయితే తెచ్చాను. నేనైతే చెప్పలేదన్నమాట. చల్లగా చల్లగా ఉంటుంది బయటని ఎందుకులే అని చెప్పేసి వేసే మూడైతే లేదు నాకు అస్సలు ఈరోజు. ఎందుకో తెలియదు. ఇంత ఇంతకుముందు ఎప్పుడు అయితే కలర్స్ తెచ్చు, ఈ రంగులు వేస్తాను ఇది అది అనేదాన్ని, కానీ అసలు నాకు అసలు ఇంట్రెస్ట్ లేదు. కాబట్టి మా నాన్నగారు తెచ్చారు. తెచ్చిన తర్వాత వెయ్యకపోతే తిడతారనమాట అని చెప్పేసి నేనైతే చూసాను. ఇప్పి అన్నీ ఆర్టిఫిషియల్ కలర్స్ అనమాట, ఏవి న్యాచురల్గా అయితే లేవు. మా పిల్లలు కెమికల్స్ అవి కలిపే ఉంటారు నాకు తెలిసి. ఏదో రంగోలీ అయితే వేస్తున్న టైంలో టైం అయితే అయిపోయింది, ట్వెల్వ్ అయిపోయిందని చెప్పేసి ఏదో కేక్ చిన్న కేక్ తీసుకొచ్చారు. ఎవరూ లేరు, అందరూ ఉన్నారు, పడుకోపోయారు అనమాట. మా పిల్లలు కూడా సేమ్ సెవెన్ థర్టీకే కోసేమని ఒకటే గోల. కాకపోతే అప్పుడే ఇంకోస్తాంలే అని చెప్పేసి నేనైతే వెయిట్ చేశాను. వాళ్ళు అప్పటికైతే పడుకుండిపోయారు. ఇంకేం లేపుతాము లేపితే మళ్ళీ పడుకోరని చెప్పేసి మేము ఎవరు లేము, మా అక్క, మా అక్క వాళ్ళ అబ్బాయి, నేను అనమాట, అంతే ముగ్గురమే కోసేసుకున్నాము. ఇంక మా పిల్లలు, మా నాన్నగారు, మా అమ్మగారు రమ్మన్నా ఎందుకులే మీరే కోసుకొని తినేయండి అన్నారని చెప్పేసి ఏదో టైం అంటే పాటించాలి కదా అంటారు కదా, అలా ఏదో కేక్ కట్ చేసి అయితే ఒక్కొక్క పీస్ అయితే తినేసి ఎట్టుకెళ్ళి ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసామన్నమాట. మా పిల్లలు కూడా ఉంటే బాగా ఎంజాయ్ చేద్దరు. వాళ్ళు ముగ్గురు కొట్టుకుందరు అనమాట, నాకు కావాలి నాకు కావాలి నాకు పెద్ద పీస్ కావాలని చెప్పేసి. మా పెద్దోడు మరీ అల్లరి చేస్తాడు, మొత్తం నాకే కావాలంటాడు, ఇంకా ఎవరికి ఎట్టను అని ఏమండు, ఫస్ట్ నాకే కావాలి మొత్తం, తర్వాత వాడు పెంచి పెడతాను అంటారనమాట. ఇలా అయితే జరిగింది ఫ్రెండ్స్. మా థర్టీ ఫస్ట్ నైట్ అయితే ఏదో సింపుల్గా అయితే చేసేసుకున్నాము. మా నాన్నగారు అయితే తెలిసి చెప్పాను కదా, బిర్యానీ అయితే ఏం తీసుకురాలేదు. మేము పక్కనే కొట్టులో ఉన్న నూడిల్స్ అయితే తీసుకొని ఏదో సింపుల్ కొట్టుకెళ్ళి నూడిల్స్ అయితే తెచ్చేసుకొని సింపుల్గా అయితే ఎయిట్కే పార్టీ అయితే చేసుకున్నాం అనమాట. మా పిల్లలు అప్పటికి పడుకుంటూ పోతారని చెప్పేసి ఇలా అయితే సింపుల్గా అయితే మా థర్టీ ఫస్ట్ నైట్ అయితే సెలబ్రేట్ అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. మీరు ఏదైతే ఎంత గ్రాండ్గా చేసుకున్నారో ఏంటో కామెంట్ బాక్స్లో అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్.